పంచాయతీ పోరు వస్తుందా అనుకున్న గుర్తు లోకల్ నామినేషన్ల ఘట్టం ముగిసింది పంచాయతీ పోరులో నిలిచిన అభ్యర్థులంతా దృష్టంతా ఇప్పుడు సింబల్ పైనే నెలకొంది అందరికీ గుర్తుండే గుర్తు సింపుల్ గా ఉండే సింబల్ తమ సొంతం కావాలని కోరుకుంటున్నారు అందరు అభ్యర్థులు మరి అభ్యర్థుల కేటాయించే గుర్తుల వెనక ఉన్న ఆ ఏంటి మొదటి విడత ఎన్నికల నామినేషన్ ప్రక్రియ పూర్తి చేసుకుని బరిలో నిలబడ్డ అభ్యర్థులకు ఎన్నికల అధికారులు గుర్తులు కేటాయించనున్నారు మరోవైపు రెండో విడత నామినేషన్ ప్రక్రియ నేటితో ముగియనుండటంతో అభ్యర్థుల్ని బుజ్జగించే ప్రక్రియలో మిగతా అభ్యర్థులున్నాయి తెలంగాణ పల్లెల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల సందడి జోరందుకుంది పార్టీ రహితంగా నిర్వహించబడే ఎన్నికల తొలి విడత నామినేషన్ల ప్రక్రియ పరిశీలన విజయవంతంగా పూర్తయ్యాయి ఇప్పుడు బరిలో ఉండే అభ్యర్థుల తుది జాబితా ఖరారు చేసేందుకు ఎన్నికల సంఘం కీలక ఘట్టాన్ని పూర్తి చేయనుంది ఎన్నికల షెడ్యూల్ ప్రకారం మొదటి విడతలో నామినేషన్లు వేసిన అభ్యర్థులు డిసెంబర్ మూడో తేదీ మధ్యాహ్నం మూడు గంటల వరకు తమ నామినేషన్లను వెనక తీసుకునే అవకాశం ఉంది గడువు ముగిసిన వెంటనే పోటీలో నిలిచిన అభ్యర్థులకు గుర్తుల కేటాయింపు ప్రక్రియ ప్రారంభిస్తారు అధికారులు తెలుగు అక్షర క్రమం ఆధారంగా పంచాయతీ ఎన్నికల్లో గుర్తుల కేటాయింపు ఉండనుంది పంచాయతీ ఎన్నికల్లో గుర్తుల కేటాయింపు పూర్తిగా తెలుగు అక్షర క్రమం ఆధారంగానే ఉంటుంది అభ్యర్థులు నామినేషన్ వేసిన డాక్యుమెంట్లో తమ పేరు ఏ విధంగా పేర్కొంటే ఆ పేరులోని మొదటి అక్షరం ఆధారంగానే గుర్తుల కేటాయింపు జరుగుతుంది కొంతమంది అభ్యర్థులు తమ ఇంటి పేరును ముందుగా ఇంకొంతమంది తమ పేరును ముందుగా పేర్కొంటారు పేరుకు ముందు భాగంలో ఉన్న అక్షరం ఆధారంగానే ఈ క్రమాన్ని నిర్ణయిస్తారు సర్పంచ్ ఎన్నికల నిర్వహణ కోసం ఎన్నికల సంఘం ముప్పై ప్రత్యేక గుర్తుల్ని కేటాయించింది ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎవరు నచ్చకపోతే తమ నిరసన తెలియజేసేందుకు నోటా గుర్తు కూడా అందుబాటులో ఉంటుంది ప్రాధాన్యత క్రమంలో మొదట ఉంగరం కత్తెర ఫుట్బాల్ లేడీ పర్స్ టీవీ రిమోట్ టూత్ పేస్ట్ స్పానర్ చెత్తడబ్బా నల్లబోర్డు బెండకాయ కొబ్బరి తోట వజ్రం బకెట్ డోర్ హ్యాండిల్ టీ జల మంచం టేబుల్ బ్యాటరీ లైట్ బిస్కెట్ వేణువు చెప్పులు గాలి బుడగ క్రికెట్ స్టంప్స్ వంటి నిత్య జీవితంలో ఉపయోగించే వస్తువులకు సంబంధించిన గుర్తుల్ని కేటాయించారు సర్పంచ్ అభ్యర్థులకు సంబంధించిన గుర్తుల్ని గులాబీ రంగు బ్యాలెట్ పేపర్ పై ముద్రించారు వార్డు సభ్యుల ఎన్నికల కోసం ఎన్నికల సంఘం ఇరవై గుర్తుల్ని కేటాయించింది నోటాతో కలిపి మొత్తం ఇరవై ఒక్క గుర్తులుంటాయి గౌను గ్యాస్ పొయ్యి స్టూల్ గ్యాస్ సిలిండర్ బీరువాంటెన గరాట మూకుడు ఐస్ క్రీమ్ గాజు గ్లాసు పోస్టు డబ్బా కవరు హాకీ కర్ర బంతి నెక్టై కటింగ్ ప్లేయర్ పెట్టే విద్యుత్ స్తంభం కెటిల్ నోటా వంటి సాధారణ గుర్తుల్ని కేటాయించారు వార్డు సభ్యుల ఎన్నికలకు సంబంధించిన గుర్తుల్ని తెల్లరంగు బ్యాలెట్ పేపర్ పై ముద్రించారు గుర్తుల కేటాయింపు పూర్తయిన వెంటనే ఆయా గ్రామాల్లో పోలింగ్ ప్రక్రియకు అవసరమైన బ్యాలెట్ పేపర్లు ముద్రించి పంపిణీ చేయనున్నారు గ్రామాల్లో ఎన్నికల కోట్ పోలింగ్ ఏర్పాట్లకు సంబంధించిన చర్యల్ని అధికారులు వేగవంతం చేస్తున్నారు తొలి విడత ఎన్నికలకు ఈ నెల పదకొండున పోలింగ్ అదే రోజున ఫలితాలు ప్రకటించనున్నారు